నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
యువత యాంటీ డ్రగ్స్ వారియర్ గా నిలిచి భవిష్యత్తును నవ సమాజ నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని పోలీస్ కమిషనర్ సునీల్ దత్ అన్నారు. పోలీస్ జిల్లా సంక్షేమ శాఖల ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని బుధవారం సర్దార్ పటేల్ స్టేడియం నుంచి లాకర్ ట్యాంక్ బండ్ వరకు నిర్వహించిన ర్యాలీ కార్యక్రమాన్ని పోలీస్ కమిషనర్ సునీల్ దత్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా మత్తు అనే మహమ్మారి నుంచి కాపాడేందుకు ప్రజలు ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలన్నారు. డ్రగ్స్ జీవితాన్ని నాశనం చేయడంతో పాటు భవిష్యత్తు లేకుండా చేస్తుందనే విషయాన్ని యువత గ్రహించి అలాంటి చెడు అలవాట్లకు ఆకర్షితులవ్వద్దని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారి K Ram Gopal Reddy, additional DCP law and order Prasadarao, additional DCP admin Naresh Kumar, ACP Ramanamurthy, traffic ACP Srinivasulu, సిఐలు భానుప్రకాష్, శ్రీహరి, రమేష్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దిగారు మధ్యలో. పూర్ణ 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 అందరూ మాట్లాడుకుంటారు.
డ్రగ్స్ ని తరిమి కొడదాం.
ఇది International Day Against Drug Abuse and Illicit Trafficking. దాని మీద మనము అక్కడి నుంచి ముఖ్యంగా యూత్ కూడా పాల్గొనడం జరిగింది. పుర ప్రముఖులు కూడా, ఈ ఖమ్మం టౌన్ నగరవాసులు.
అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
తీరనా?
ठीक है ना, कोई ऐसा से लिए तो आप पैसा पीछे। Thank you. రోజు International Day Against Drugs Abuse and Illicit Trafficking మీద మేము అందరూ ఇక్కడ పార్టిసిపేషన్ చేయడం జరిగింది. So first of all, I congratulate and thank each one of you, all the students, especially the front line. మీరు చాలా ఇది అన్ని స్లోగన్స్ మీకు తెలిసింది. అన్ని స్లోగన్స్ మీద మీరు అక్కడ ఎంటైర్ రూట్ ర్యాలీలో మాట్లాడారు. See, ఇది స్లోగనే, జస్ట్ స్లోగన్ లేదు. మీరు ఇది అన్ని అర్థం కావాలి and then go and go back and అందరికి చెప్పాలి ఇది. సి, the slogan నార్మల్గా "Families pin themselves to hope while you get high on dope." So ఇది అర్థం ఏంటి? ఎందుకు ఇది స్లోగన్ ఇచ్చిన? Fly high with kite and manja, not with weed and ganja. ఇది ఏమవుతుంది దీనిలో? సో అబ్యూజ్ ఆఫ్ డ్రగ్స్ ఇది ఇండివిజువల్ సమస్య కాదు. ఒక మనిషి ఏదైనా ఈ డ్రగ్స్ అబ్యూస్లో, ఇలిసిట్ ట్రాఫికింగ్లో ఇన్వాల్వ్ అయితే మనకు ఇండివిజువల్కి ఇది ఫ్యామిలీ, సామూహికంగా మనకు ప్రాబ్లం వస్తుంది.
ఈ ప్రాబ్లం, ఈ సమస్యకి నివారణ కోసం మేము అందరూ ఒక స్టేక్ హోల్డర్గా ఇందులో పని చేయాలి. సో అందరూ ఆల్ స్టూడెంట్స్, ఆల్ డిపార్ట్మెంట్స్, సమాజంలో అందరూ, media, police and all other departments, even education institutes అందరూ మేము రెగ్యులర్గా డ్రగ్ అబ్యూజ్ మీద ఫోకస్ చేయాలి. ఎక్కడైనా మనకు ఇన్ఫర్మేషన్ వస్తే షేర్ చేయాలి, so that we can break the chain of drug suppliers, consumers and others. ఇందులో అన్ని స్కూల్స్లో, కాలేజెస్లో యాంటీ డ్రగ్ అబ్యూజ్ కమిటీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో మీరు ఎవరైనా ఇందులో స్కూల్స్లో, కాలేజెస్లో యాంటీ డ్రగ్ అబ్యూజ్ కమిటీకి మెంబర్స్ ఉన్నాయి, లేకపోతే ఇప్పటివరకు మీరు జాయిన్ చేయలేవు, మీరు అందరు జాయిన్ చేయండి. పోలీస్కి నంబర్స్ ఉన్నాయి, నార్కోటిక్స్ బ్యూరోకి కాంటాక్ట్ నంబర్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా ఖమ్మం టౌన్లో నార్కోటిక్స్ బ్యూరోకి ఒక వింగ్ ఉంది, లోకల్ పోలీస్ ఉంది, other department, social welfare, education department, health department అందరూ మేము మీతో సహా the drug అబ్యూస్కి ఒక మిషన్ ప్రకారంగా, ఇది మీకు మిషన్ పరివర్తన ప్రకారంగా అందరూ ముందుకు వెళ్తున్నాము. It is not only awareness program, but మేము ఇది ఈ డ్రగ్ అబ్యూస్కి ఎలిమినేట్ చేయాలి. సో అవేర్నెస్ ద్వారా అండ్ ప్రివెన్షన్ ద్వారా మేము ఇది డ్రగ్ అబ్యూస్కి సొల్యూషన్ తీసుకోవాలి. ఒక్కసారి ఎవరైనా అబ్యూస్లో ఆల్రెడీ ఇన్వాల్వ్ అయితే, ట్రాఫికింగ్లో ఇన్వాల్వ్ అయితే తర్వాత మేము లా ప్రకారంగా వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకుంటున్నాము. So I request all of you that please participate in this, and whatever pledge is being will be read by officers, understand it fully and then imbibe it. See, only అది కాదు, మేము ఒకసారి ప్లెజ్ తీసుకున్నాము ఫోటో అట్లా కాదు, మీరు ఇంబైబ్ చేసి మీరు కూడా ఒక యాంటీ డ్రగ్స్ వారియర్గా, అవేర్నెస్గా, ఒక ఇన్ఫ్లుయెన్సర్గా సొసైటీలో, స్కూల్లో, అన్ని ప్లేసెస్లో పని చేయాలి. సో మీకు ఫోటో ఉన్నాయి, సోషల్ మీడియా ఉన్నాయి, అన్ని ప్లేసెస్లో be a warrior, be a influencer, influence people for the better, better health, better society, better future. So I again congratulate each one of you for participating in this program. Thank you one and all.
Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి.
కాలనీ వాసులు వాపోతున్నారు.
మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news ఛానల్ వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel.
వినాయక చవితి మండపం కూలగొట్టిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుని వినాయక మండపాన్ని తిరిగి పునఃప్రారంభించాలని కాలనీ వాసులు కోరుచున్నారు.
ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.